TDP Janasena social media mafia వల్లే గీతాంజలి ఆత్మహత్య చేసుకుందని అన్నారు ఎమ్మెల్సీ పోతుల సునీత. వైసీపీ ప్రభుత్వం పైన పగ, ద్వేషం వల్లే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని, స్వార్థ రాజకీయాల కోసం, అధికారం కోసం నీచ రాజకీయాలు, మహిళా ప్రాణాలు బలిగొంటున్నారని, 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్ కు బుద్ధి చెప్తారని అన్నారు.
Telugu Desam party Janasena social media mafia చాలా వికృత చేష్టల వల్ల మరి ఒక నిండు ప్రాణం, ఒక గృహిణి అనేది కూడా ఆ గీతాంజలి వెనక ఒక కుటుంబం ఉంటుంది, ఇద్దరు అమ్మాయిలు, భర్త, అత్త, మామ ఉంటారు అనేది మర్చిపోయారా తెలుగుదేశం పార్టీ నాయకులు? సోషల్ మీడియా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించింది. అసలు వీళ్ళకి మానవత్వం ఉందా అని అడుగుతున్నాను. వీళ్ళకంతా కూడా పగ, ద్వేషం. జగనన్న ప్రభుత్వంలో మహిళలు సంతోషంగా ఆనందంగా ఉండడం వీళ్ళకి ఇష్టం లేదు. మరి గీతాంజలి ఏం చెప్పింది మీడియాలోన? తనకి ఇంటి స్థలం వచ్చిందని ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచింది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా. తనకి తన పిల్లలకి అమ్మ ఒడి వస్తుందని చెప్పింది, వాళ్ళ అత్తయ్యకి చేయూత వస్తుందని చెప్పింది, వాళ్ళ మామకి పెన్షన్ వస్తుందని చెప్పింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబంలో ఇన్ని పథకాలు ఇస్తున్నప్పుడు ఆ కుటుంబం సంతోషాన్ని వ్యక్తపరచడం తప్ప నేరమా అని అడుగుతున్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఆ సోషల్ మీడియా మాఫియాని. ఎంత దుర్మార్గమైన రాజకీయాలకు ఒడిగడతారు. మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ అధికారం కోసం ఇలాంటి మహిళల్ని మీరు బలికొంటే రేపు రాబోయే 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు ఈ రాష్ట్రం నుంచి ప్రజలు బుద్ధి చెప్పి తరిమి కొడతారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి వీటిని ఎదుర్కోవడానికి. ఇలాంటి దారుణమైన నీతి మాలిన రాజకీయాలు చేస్తూ మహిళల్ని ప్రాణాలనే మీరు పణంగా తీసుకుంటే ఇది చాలా దుర్మార్గమైన చర్యగా కూడా యావత్ ఆంధ్రప్రదేశంలో ఉన్నటువంటి సమాజం అంతా కూడా మీకు బుద్ధి చెప్పడానికి చాలా టైం దగ్గరకు పడింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాళ్ళకి హెచ్చరిస్తాను ఈ సందర్భంగా.